Hi friends, welcome to Delta News. అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో తెనాలి యువతి మృతి చెందింది. వివరాల్లోకి వెళితే, తెనాలి పట్టణానికి చెందిన వ్యాపారి గణేష్ కుమార్తె నాగశ్రీ వందన పరిమళ ఉన్నత విద్యను అభ్యసించేందుకు రెండు వేల ఇరవై రెండులో అమెరికా వెళ్ళింది. అమెరికాలో ఒక యూనివర్సిటీలో ఎంఎస్ చేస్తున్న వందన కారులో ప్రయాణిస్తున్న సమయంలో ఆమె ప్రయాణిస్తున్న కారును ట్రక్కు ఢీకొట్టడంతో ఆమె అక్కడికక్కడికే మృతి చెందినట్లు స్థానికులు తెలిపారు. నాగశ్రీ వందన పరిమళ మృతితో ఆమె కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. భారతీయ అధికారులు తక్షణమే స్పందించి వందన మృతదేహాన్ని ఇండియాకు తెప్పించాలని కుటుంబ సభ్యులు విన్నవిస్తున్నారు. నాగశ్రీ వందన మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేసిన పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ ఆమె కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలిపారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.